పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులకేమో ఒక అలవాటు ఉంటుంది, అది సినిమా ఫంక్షన్ అయినా లేకుంటే ఇంకేదైనా ఇంకేదైనా సీఎం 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 అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఆయనేమో పట్టమని ముప్పై స్థానాల్లో మనం పోటీ చేయబోతున్నామని చెప్పి పొత్తులో భాగంగా గట్టిగా చెప్పలేరు. ఓ ఎప్పటి నుంచో గౌరవప్రదమైన సీట్లు గౌరవప్రదమైన సీట్లు అంటూ ఈసారి జనసేన ప్రభుత్వం స్థాపిస్తాం, ఈసారి జనసేన ప్రభుత్వం స్థాపిస్తాం చిటికేసి చెప్పుకుంటూ వచ్చారు. పాపం వీళ్ళేమో అయిపోయాయి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతారని చెప్పి ఆ ట్రాన్స్లో ఉంటారు వీళ్ళేమో. చివరికి చంద్రబాబు నాయుడు గారితో పొత్తు దగ్గరకు వచ్చి ఎన్ని సీట్లలో పోటీ చేస్తారని చెప్పి ఆ క్లారిటీ కూడా లేదు, చాలా తక్కువ సీట్లు. ఎన్ని సీట్లు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతో ముందుకెళ్తామని పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళ అభిమానులకు కేడర్కు చెబుతూ ఉంటారు. ఇంకా మీరు నాకు చెప్పకండి, వ్యూహాలు వేయడం నాకు వదిలేయండి, నేను విహాంగ వీక్షణం చేస్తాను అంటాడు ఏనేమో. ఏమన్నా ఒక మాట అన్నా మీరేం పట్టించుకోకండి అంటారు. తెలుగుదేశం వాళ్ళు ఒక మాట అన్నా మీరు పట్టించుకోకండి, ఎందుకంటే ఇప్పుడు లోకేష్ కొన్ని వ్యాఖ్యలు చేశాడు, నేనేమన్నా పట్టించుకుంటున్నానా, పోనీ అండి టైం వచ్చినప్పుడు చూద్దాం కానీ మీరైతే వదిలేయండి అంటున్నారు. కానీ కింద క్షేత్రస్థాయిలో ఏమో మాట అనట్లే, ఆ జనసేన కార్యకర్తల్ని టీడీపీ వాళ్ళు పిచ్చ కొట్టుడు కొడుతూ ఉన్నారు. కొట్టకండి కొట్టకండి పాపం, వాళ్ళకేమో సీఎం సీఎం అని చెప్పి అరుస్తూ అరచడం అలవాటు. ఎన్ని సీట్లలో పోటీ చేసి గెలిస్తే సీఎం అవుతారని చెప్పి కానీ పెద్ద ఐడియా ఉండట్లేదు పాపం. ఇరవై ఐదు సీట్లలో పోటీ చేస్తే సీఎం ఎట్లయితారని చెప్పి ఆ ప్రశ్న వాళ్ళు వేసుకోలేరు. ఏందో ఆ సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీఎం సీఎం అని అరుస్తూ పోతుంటారు. తాజాగా జీడీ నెల్లూరు గంగాధర నెల్లూరు రా కదలరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సభ పెడితే అక్కడికి వెళ్ళి ఆ ఉడ్డా నలుగురు జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అని చెప్పి పవన్ కళ్యాణ్ సీఎం అని చెప్పి అరుస్తున్నారట, ప్లకార్డులు ప్రదర్శించారట. ఇంకా అక్కడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిచ్చ కొట్టుడు కొడితే ఓ జనసేన కార్యకర్తకు పాపం ఫుల్ గాయాలట, వెళ్ళి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి సభకి వెళ్ళి సీఎం సీఎం అని అంటే పిచ్చ కొట్టుడు కొట్టారట. కొట్టకండి కొట్టకండి పాపం, ఏదో అమాయకులు పిల్లలు, పిల్లలంటే వయసులో కాదు తెలియని తత్వం పిల్లలు పాపం, ఏదో కొంచెం మీరే పెద్ద మనిషి చేసి పెద్ద మనసు చేసుకొని చూసి చూడనట్లు పోతూ ఉండండి అబ్బా స్వామి, ఎందుకు అంతగానం కొడతారు? వాళ్ళకి అది అలవాట్లేండి సీఎం సీఎం అని అరవడం. నువ్వు ఇరవై ఐదు సీట్లలో అరిచినా సీఎం సీఎం అని, పోటీ చేసినా సీఎం సీఎం అని అరుస్తారు, ఎనిమిది సీట్లలో పోటీ చేసినా సీఎం సీఎం అని అరుస్తారు. తెలంగాణలో చూడలే నోటా ఓట్లతో పోటీ పడ్డా సీఎం సీఎం అని అరుస్తారు. ఏదో మీరే కొంచెం పెద్ద మనసు చేసుకుంటే అంతగానం కొడితే పిల్లలు గాయాల పాలయ్యి ఆసుపత్రుల పాలు చేస్తే ఎట్లా మేస్తారు? ఇంతగానం కొడుతున్నారు అయ్యా పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆయనకు మొరపెట్టుకున్నా ఏం కాదు, కొన్ని రోజులు భరించండి, తప్పదు. రాజకీయాల్లో ఉంటే నేను ఎన్ని తిట్టించుకున్నా, నా మీద ఎన్ని దాడులు చేశారు, నేను మరి అవన్నీ కనుక పట్టించుకుంటున్నానా? మీరేం పట్టించుకోకండి, కాసేంత మంచిగా ఫిట్ కావండి, దెబ్బలు తగిలినా కానీ ఓర్చుకునేటట్లు. మనం తప్పదు, మనం రాక్షసంతో యుద్ధం చేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డిని మనం దించాలి, దించాలంటే దెబ్బలకు భయపడితే అవుతుందా, తుపాకీ గుండ్లకే భయపడకూడదని నెక్స్ట్ ఆయన మోటివేషనల్ స్పీచ్ ఇస్తాడు చూడండి వచ్చి.